హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు నేను చికెన్ ఫ్రైని కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నానండి. సో ఇది చాలా టేస్టీగా వచ్చింది, మీ అందరితో షేర్ చేసుకుందామని రెసిపీ షేర్ చేస్తున్నాను. చూసి మీరు ట్రై చేయండి. దీనికోసం నేను నిమ్కిష్ వాళ్ళ lemon herb chicken masala use చేస్తున్నాను. సో ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లెమన్ హెర్బ్ చికెన్ మసాలా కూడా కొద్దిగా వేయండి. తర్వాత తగినంత కారం, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి చికెన్ని మ్యారినేట్ చేయండి. ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేయండి. వన్ అవర్ తర్వాత ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ తర్వాత ఆనియన్ ఒకటి, ఒక టొమాటో, కరివేపాకు పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా షాజీరా వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టొమాటో వేసి కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లోనే మూత పెట్టి చికెన్ అంతా మగ్గనివ్వండి. సో సో మధ్య మధ్యలో తీసి మిక్స్ చేస్తూ ఉండండి చికెన్ ఫ్రై అయ్యేంత వరకు. సో నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, చికెన్ అలాగే కుక్ అయిపోతుంది అనమాట. సో అందుకని మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా చేసుకోండి. తర్వాత కొద్దిగా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయండి. బ్రౌన్ ఆనియన్స్ అంటే ఏం ఏం లేదండి, జస్ట్ ఆనియన్ని డీప్ ఫ్రై చేసి తీసేస్తే ఎర్రగా అయిన తర్వాత మన బ్రౌన్ ఆనియన్స్ రెడీ. ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా ఈ చికెన్ ఫ్రైలో వేస్తే టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి చికెన్ కుక్ అయిందో లేదో చూద్దాము. సో చూడండి, చికెన్ పీస్ ఇలా తీసుకుంటుంటే విరిగిపోయింది కదా, సో అంటే కుక్ అయినట్టే. వేడిగా ఉంది అందుకే తుంచే కాలేదండి. సో అంతే అండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి రైస్లోకైనా రోటీలోకైనా ఈ చికెన్ మసాలా రెడీ.